Hi viewers, welcome to our channel. P M Kisan రైతులకు బంపర్ న్యూస్, బ్యాంక్ ఖాతాలోకి రెండు వేలు నగదు జమ. ఇలా ఈజీగా చెక్ చేసుకోండి. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారి మన ఛానల్ని చూసేది ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రైతుల గుడ్ న్యూస్, కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ నగదు శనివారం రైతు ఖాతాల్లో జమ చేసింది. ప్రధానమంత్రి కిసాన్ సన్మాన్ నిధి పీఎం కిసాన్ పథకం పద్దెనిమిదవ విడతను భారత ప్రభ భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ శనివారం విడుదల చేశారు. దీని ద్వారా టూ పాయింట్ ఫైవ్ కోట్ల మంది రైతు ఖాతాల్లోకి రెండు వేల చొప్పున నగదు జమ అయ్యాయి. మహారాష్ట్ర పర్యటనలో ఉన్న ప్రధాని మోదీ పీఎం కిసాన్ నగదు విడుదల చేయగా, ప్రధానమంత్రి కిసాన్ సన్మాన్ నిధి యోజన పద్దెనిమిదవ విడత కోసం కేంద్ర ప్రభుత్వం ఇరవై వేల కోట్లకు పైగా ఖర్చు చేసింది. కొన్ని కారణాల వల్ల మీ ఖాతాలో డబ్బులు రాకపోతే ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీరు మీ ఇంటి మీరు మీ ఇంటికి సమీపంలో ఏదైనా ఏటీఎంస్ ఉంటే దాని ద్వారా మీరు మినీ స్టేట్మెంట్ తనిఖీలు చేసుకోవచ్చు. దీంతోపాటు అనివార్య కారణాల వల్ల నగదు రాకపోతే మీ సందేహాలకు నివృత్తి చేసుకునేందుకు phone number zero one two zero six zero two five one zero nine, zero double one two four three double zero six zero six help line నెంబర్కు కాల్ చేయవచ్చు. ఇది ఇలా ఉండగా వ్యవసాయానికి వ్యవసాయ రంగానికి ఊతమిచ్చేందుకు కేంద్రంలోని మోదీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో ప్రధానమంత్రి కిసాన్ సన్మాన్ నిధి పీఎం కిసాన్ పథకాన్ని ప్రారంభించింది. ఏడాదికి ఆరు వేల చొప్పున రైతులకు అందిస్తుంది. ఈ ఆరు వేలు మొత్తాన్ని మూడు వాయిదాల్లో రెండు వేల చొప్పున జమ చేస్తుంది. పీఎం కిసాన్ పథకం కింద అర్హులైన రైతులకి ప్రతి నాలుగు నెలలకు రెండు వేల చొప్పున నగదు పొందుతారు. దీన్ని నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలో బదిలీ అవుతుంది. అయితే ఈ నగదు స్వీకరించడానికి రైతులకు తమ ఈకేవైసీని పూర్తి చేయాల్సి బయోమెట్రిక్ ఆధార్ ఈకేవైసీ సమీప సిఎస్సి కేంద్రాలను సందర్శించవచ్చు. పీఎం కిసాన్ లబ్ధిదారుల జాబితాలో మీ పేరును తనిఖీలు చేసుకోవాలంటే ఇలా చేయండి. పీఎం కిసాన్ అధికార వెబ్సైట్కి వెళ్ళి నీ అర్థం చేయండి. బెనిఫిషియల్ లిస్ట్ ట్యాబ్పై క్లిక్ చేయండి. డ్రాప్ డౌన్ నుంచి ఎంపిక చేయబడిన రాష్ట్ర, జిల్లా, ఉప జిల్లా, బ్లాక్, గ్రామం వంటి వివరాలు ఎంచుకోండి. నే గెట్ రిపోర్ట్ ట్యాబ్పై క్లిక్ చేయండి. దీని తర్వాత లబ్ధిదారుల జాబితా కనబడుతుంది. ఒకవేళ మీ సమాచారం కావాలంటే help line number one double five two six one zero double one two four three G three double zero six జీరోకు call చేయవచ్చు. లబ్ధిదారుని స్థితిని ఎలా తనిఖీలు చేయాలి? అధికార వెబ్సైట్కి వెళ్ళి పీఎం కిసాన్ గౌటిన్. ఇప్పుడు మీ పేజీని కూడా వైపు ఉన్న నో your status ట్యాబ్పై క్లిక్ చేయండి. మూడు, మీ రిజిస్ట్రేషన్ నంబర్ను నమోదు చేసి క్యాప్చా కోడ్ను పూర్తి చేయండి. డేటా పొందండి, ఎంపిక చేసుకోవచ్చు. నాలుగు, లబ్ధిదారుల స్థితి ఏంటో తెలుస్తుంది. మహారాష్ట్ర పర్యటనలో ఉన్న ప్రధానమంత్రి మోదీ వ్యవసాయ, పశుపోషణ సంబంధించిన అనేక కార్యక్రమాలను ప్రారంభించేందుకు దీంతో పాటు పలు పథకాలు ప్రారంభించడంతో పాటు శంకుస్థాపనలు చేశారు. ఈ కార్యక్రమంలో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, కేంద్ర మంత్రి రాజీవ్ నిరంజన్, సీఎం మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్, అజిత్ పవార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ మాట్లాడుతూ నవరాత్రి పండుగ సందర్భంగా పద్దెనిమిది విడతల ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి విడుదల చేసే అవకాశం లభించిందని, మహారాష్ట్రలోని డబుల్ ఇంజన్ ప్రభుత్వం ఇక్కడి రైతులకు రెట్టింపు ప్రయోజనాలు కల్పిస్తుందని తెలపడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.